నమస్తే అండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మన కోడికి అయితే పన్నెండు కోడి పిల్లలు అయితే అయినాయి. ఎండాకాలంలో కూడా చాలా కోడి పిల్లలు అయితే వచ్చినాయి. సో పన్నెండు వేసిన పన్నెండు కోడి పిల్లలు వచ్చినాయి. ఇదైతే సంతోషం. ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది ఫార్మర్స్ కోళ్ళను చాలా కష్టపడి పెంచుతున్నారు, గుడ్లు పెట్టిస్తున్నారు, కోడి పిల్లలు అయ్యేలాగా చూస్తున్నారు. కానీ అయిన తర్వాత మేత ఎలాంటిది వేయాలి, ఎలాంటి మెడిసిన్ వేయాలి, ఎలాంటి వ్యాక్సిన్ వేయాలి అనేది తెలియక కోడి పిల్లలు నెల పదిహేను రోజులు వచ్చేసరికి కోడి పిల్లలన్నీ రెప్పలు వాలేసుకొని చనిపోతున్నాయి. దాదాపు ఇట్లా మీకు అయ్యే ఉంటుంది. అయిన వాళ్ళు ఉంటే కంపల్సరీ కామెంట్ అయితే పెట్టండి. నెల నెల పదిహేను రోజుల లోపు కోడి పిల్లలన్నీ కూడా వీక్ అయిపోయి రెప్పలు కిందికి వేసుకొని చనిపోతున్నాయి. ఎందుకు అంటే కరెక్ట్ ప్రాపర్గా వ్యాక్సిన్ వేయకపోవడం, కరెక్ట్ ఫీడ్ ఇవ్వకపోవడం, మళ్ళీ మెడిసిన్స్ వేయకపోవడం. సో ఏ టైంలో ఎలాంటి ఫీడ్ వేయాలి, మనమైతే కంపల్సరీ ఒక టూ మంత్స్ వరకు లేయర్ చిక్ ఫీడ్ వేస్తాను. లేయర్ చిక్ ఫీడ్ వేస్తాను. ఎందుకంటే అది వేస్తే కోడి పిల్లలకి ఏంటి అంటే రెక్కల కిందికి వాలవు, గట్టిగా ఉంటాయి, గ్రోత్ బాగుంటుంది, కోడి పిల్లలు చనిపోకుండా ఉంటాయి. వ్యాక్సిన్స్ అంటే లాసోటా వ్యాక్సిన్ ఒకటి వేస్తాను, ఐబిడి వ్యాక్సిన్ ఒకటి వేస్తాను, ఫోల్ ఫ్యాక్స్ వ్యాక్సిన్ ఒకటి వేస్తాను. LaSota vaccine, I B D vaccine, fowl pox vaccine, ఈ త్రీ వ్యాక్సిన్స్ కంపల్సరీ చేస్తా. ఇవి మూడు కూడా లైవ్ వ్యాక్సిన్సే. వ్యాక్సిన్స్లో లైవ్ వ్యాక్సిన్స్ ఉంటాయి, కిల్డ్ వ్యాక్సిన్స్ ఉంటాయి. మనం కిల్డ్ వ్యాక్సిన్ అయితే ఎప్పుడు మన కోళ్ళకి చేయలేదు, అంటే అవసరం బట్టి చేయాలి. బట్ అలాంటి అవసరం రాలేదు కాబట్టి లైవ్ వ్యాక్సిన్సే చేస్తాను. మీకు ఎవరికైనా వ్యాక్సిన్స్ గురించి తెలియాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ అయితే ఇస్తాను. వ్యాక్సిన్ల గురించి, ఏ వ్యాక్సిన్ చేయాలి, ఎంత ఎంఎల్ చేయాలి, ఎలా వేయాలని ఆ వీడియో చూడండి.